Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఒకవేళ మీరు కనుక myomectomy చేయించాలి అని అనుకుంటే ఎలాంటి టెస్టులు ముందు చేయించుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ లోని complete blood picture. Complete blood picture లో మీకు ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, మీకు ఏమైనా ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా, ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో ఎలాంటి లో గ్రేడ్ ఫీవర్లు కానీ లేదు అని అంటే ప్రాబ్లమ్స్ కానీ ఉన్నా కూడా ఈ సిబిపిలో డబ్ల్యూబీసీలో రిఫ్లెక్ట్ అవుతుందండి. బ్లడ్ కూడా పడిపోతుంది చాలా మందికి fibroids వల్ల. దాని వల్ల ఉన్న బ్లడ్ కౌంట్ తక్కువ కూడా మనకి సిబిపిలో కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లో తెలుస్తుంది. పెల్విక్ అల్ట్రాసౌండ్. పెల్విక్ అల్ట్రాసౌండ్ అని అంటే ఎక్కడ ఉంది ఫైబ్రాయిడ్, ఎలా ఉంది, ఎన్ని fibroids ఉన్నాయి, ఎక్కడ లొకేట్ అయింది అనేది క్లియర్ గా తెలుస్తుంది. అది దాన్ని ఇన్డెప్త్ లో తెలుసుకోవాలంటే ఎంఆర్ఐ. అది కాకుండా ఫైబ్రాయిడ్ బేసిస్ మీద కొన్ని టెస్టులు చేయించాల్సి ఉంటుంది టైప్ ఆఫ్ the fibroid మీద. ఒకటి హిస్ట్రోసోనోగ్రఫీ అంటే సెలైన్ ఇన్ఫ్యూషన్, అంటే యూట్రస్ లోపలికి ఒక సెలైన్ వాటర్ అనేది ఇంజెక్ట్ చేస్తారండి. దానివల్ల మనకి యూట్రస్ సైజ్ ఎంత ఉంది, ఎలా ఉంది, ఎంత థిక్నెస్ లో ఉంది, లోపల క్యావిటీ ఎలా ఉంది, especially sub mucosal fibroid. Sub mucosal అంటే యూట్రైన్ క్యావిటీ, యూట్రస్ ఇలా ఉందనుకోండి దాని లోపల పెరిగే ఫైబ్రాయిడ్ కి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంటే హిస్ట్రోసోనోస్కోపీ చేయించుకోవచ్చు. అది కాకుండా హిస్ట్రోసాల్పింగోగ్రఫీ. హిస్ట్రోసాల్పింగోగ్రఫీ అంటే ఇక్కడ డై ఇంజెక్ట్ చేసి ఫెలోపియన్ ట్యూబ్స్ లోపల కూడా సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఏమన్నా ఉందా, ఎక్కడైనా ఫర్టిలిటీకి ప్రాబ్లం అవుతుందా అనేది తెలుసుకోవడం కోసం హిస్ట్రోసెలానోగ్రఫీ అనేది చేపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి హిస్ట్రోస్కోపీ. హిస్టరోస్కోపీ అంటే ఏంటండి? ఈ హిస్ట్రోస్కోప్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ అండి. అది సర్విక్స్ దగ్గర నుంచి లోపలికి పెట్టి దాంట్లో ఒక చిన్న కెమెరా ఇంకా లైట్ ఉంటుంది. దానివల్ల మనకి యూట్రస్ లోపల ఎలా ఉందనేది క్లియర్ గా అర్థం అవుతుంది. సో ఇవన్నీ టెస్టులతో పాటు ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీరు myomectomy కానీ fibroids కానీ ఎవరైనా సజెస్ట్ చేస్తుంటే ఖచ్చితంగా ఫైబ్రాయిడ్ రిమూవల్ థెరపీ కోసం ఆలోచిస్తుంటే మాత్రం ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా మనకి fibroids myomectomy చేసే ప్రాసెస్ కన్నా ముందు చేయించాల్సిన పనులు. హిస్ట్రోసోనోగ్రఫీ కానీ, హిస్ట్రోసాల్పింగోగ్రఫీ కానీ, హిస్ట్రోస్కోపీ కానీ యాజ్ సచ్ ఇలాంటి టెస్ట్లనే depends upon the type and location of the fibroid అండి. అది గుర్తుపెట్టుకోండి. మీరు కనుక fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. fibroids కానీ, PCOS కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.